మారేడు ఆకు ఒక్కటి పెడితే చాలు ఆ శివునికి ఎంతో సంతోషంగా ఉంటుంది అని అందరూ అంటుంటారు. నిజమే, శివుడికి బిల్వపత్రం అంటే మారేడాకు ఒక్కటి పెట్టినా చాలు మన కోరికలన్నీ తీర్చేస్తారు. ఆ మారేడాకుని ఆ శివలింగం మీద ఉంచి అభిషేకాలు చేస్తే ఆ శివుడు మనం కోరికన కోరికలన్నీ తీర్చేస్తాడు. మరి ఆ మారేడాకు ఎందుకు అంత సంతోషంగా అనిపిస్తుంది శివుడికి? దాని యొక్క విశిష్టత ఏంటి? అది లింగ పురాణంలో ఉంది. లింగ పురాణం ప్రకారం కథ. అయితే ఒకానొకనాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి కాళ్ళు ఒత్తుతూ ఉండగా విష్ణుమూర్తి కావాలనే సరసాలాడుతూ ఉంటారు. లక్ష్మీదేవితో మాట్లాడుతూ ఉంటారు. లక్ష్మీదేవి, నీవెంత అందంగా ఉన్నావు, నీవెంత చక్కగా ఉన్నావు, నిన్ను చూస్తేనే ఎంతో సంతోషంగా ఉంటుంది. నీ కనులు ఆ తామర పువ్వుల వలె ఉంటాయి, నీ చెవులు ఆ తామర పువ్వుల్నే మర్చిపోయేలా చేస్తాయి అని ఒక్కొక్క భాగాన్ని మెచ్చుకుంటూ చెబుతూ ఉంటారు. అలాగా నీ రొమ్ములు పద్మాలులాగా వికసిస్తూ ఉంటాయి అనగానే చాలులేండి మీ మాటలు అని లక్ష్మీదేవి, రేపు కార్తీక సోమవారం నేను శివునికి పూజ చేసుకోవాలి, ఇక మీ మాటలు కట్టిపెట్టండి అని లక్ష్మీదేవి విష్ణుమూర్తితో చెప్పి తర్వాత రోజు పూజకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. తెల్లారింది, కార్తీక సోమవారం రానే వచ్చింది. లక్ష్మీదేవి నూట ఎనిమిది పద్మాలని అమర్చి అక్కడ పెట్టి శివునికి నూట ఎనిమిది పేర్లు చెబుతూ, అంటే సహస్రనామ స్తోత్రాలు చెబుతూ ఆ పద్మాలని ఇద్దాము అని చెప్పి లక్ష్మీదేవి అక్కడే పూజ చేయటం మొదలుపెట్టారు. అన్నీ అక్కడ అలంకరించేసుకున్నారు. ఆ పద్మాలను కూడా పక్కన పెట్టేసుకున్నారు. ఇక శివుని పేరు చెప్పడం, పద్మాన్ని ఇవ్వడం, శివుని పేరు చెప్పడం, పద్మాన్ని ఇవ్వడం చేస్తూ ఉన్నారు. అలా ఆవిడ పూజలో నిమగ్నమైన సమయంలో చూసిన విష్ణుమూర్తి కావాలనే ఒక పద్మాన్ని తీసి దాచేశారు. ఇక నూట ఏడు పేర్లు అయిపోయిని నూట ఏడు పద్మాలు పెట్టేశారు. నూట ఎనిమిదవ పద్మం లేదు కదా. లక్ష్మీదేవి అక్కడ నుండి లేస్తే ఇప్పటిదాకా చేసిన పూజకి ఫలితం ఉండదు, అలా మధ్యలో లేవకూడదు అనే ఉద్దేశంతో ఏం చేయాలో తెలియక చాలా బాధపడుతూ అటూ ఇటూ చూస్తూ ఉంటారు. అప్పుడు తన భర్త అయిన విష్ణుమూర్తి అన్న మాట గుర్తొచ్చింది. అవును, నా స్తనాలు పద్మాల వలె ఉంటాయి అని చెప్పారు కదా మా వారు, అయితే నా స్తనాన్నే పద్మంగా చేసిస్తాను అని ఆవిడ రొమ్ముని కోసి శివలింగానికి అర్పించింది.
వెంటనే శివుడు పార్వతి ప్రత్యక్షమై, నీ భక్తికి మేము ఎంతో సంతోషపడ్డాము. నిజంగా నీవు ఇంత భక్తితో మాకు నీ స్తనాన్ని కోయగలిగావు. అంత భక్తితో నీవు నాకు పూజ చేసినందుకు గాను లక్ష్మి, నీ పేరుకు తగ్గట్టుగానే శివభక్తులైనా సరే విష్ణు భక్తులైనా సరే నీకు నిత్యం పూజిస్తూనే ఉంటారు. నీవు ప్రతి ఇంటా ఉంటావు. నీవు ఎక్కడైతే ఉంటావో అక్కడ ఎప్పుడు సిరి సంపదలు సంతోషాలు ఎప్పుడూ అక్కడే ఉంటాయి అని శివుడు పార్వతి వరమిచ్చారు. అలానే లక్ష్మీదేవికి స్తనాన్ని మళ్ళీ ప్రసాదించారు. అయితే శివుడికి అర్పించిన స్తనాన్ని నీవు నాకు చెల్లివవుతావు, నేను తీసుకోకూడదు కనుక ఇదిగో పార్వతి, లక్ష్మీదేవి స్తనాన్ని తీసుకెళ్లి ఆ హిమాలయాల మంచులో పెట్టు అని చెబుతారు. ఇక పార్వతీదేవి ఆ స్తనాన్ని తీసుకొని హిమాలయాల పర్వతాలలోకి వెళ్ళి ఆ మంచులో పెడుతూ ఉంటారు. ఆ సమయంలో పార్వతీదేవి చెమట బొట్టు ఆ స్తనం ఎక్కడైతే పెట్టారో దానిలో పడుతుంది. ఆ చెమట బొట్టు నీరుగా మారి ఆ లోపల ఎక్కడైతే ఆ రొమ్ముని పెట్టారో ఆ రొమ్ము నుండి ఒక చిన్న మొగ్గ ఏర్పడింది. ఆ మొగ్గే మారేడు చెట్టుగా మారింది. అలా వచ్చిన ఆ మారేడు చెట్టును చూసిన శివుడు ఇలా చెప్తారు, పార్వతీదేవి చెమట బిందువు నుండి వచ్చిన ఈ చెట్టు ఇది లక్ష్మీదేవి స్తనాన్ని నుండి వచ్చింది కాబట్టి ఎప్పుడైతే ఎవరైతే నా నెత్తి మీద ఈ మారేడు ఆకుని పెడతారో వారింట సిరి సంపదలు లక్ష్మి నిత్యం నిలుస్తుంది. ఎంత భక్తితో అయితే లక్ష్మీదేవి నాకు ఈ స్తనాన్ని అర్పించారో అంతే భక్తితో మారేడు ఆకుని అర్పించినా చాలు, నేను వారి కోరికలన్నీ తీర్చేస్తాను అని వరాన్ని ఇచ్చాడు శివుడు. అందుకనే మారేడాకు మనం శివుడి నెత్తి మీద పెట్టడం వల్ల ఆమె చెల్లి యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకున్న శివుడు అదే భక్తితో మనం పెట్టడం వల్ల మనకి కూడా అన్నీ ఇచ్చేస్తారు. మరి మనం ఇక మీదటి నుండి మారేడాకే ఎందుకు అన్న అనుమానం తీసి ఎందుకే అని నిర్ణయించుకొని దేవుడికి ఇష్టమైన బిల్వపత్రాన్ని అంటే మారేడాకుని దేవుడికి సమర్పిద్దాం. ఓం నమః శివాయ. ఓం నారాయణాయ. ఓం శ్రీ మాత్రేయ నమః.